హబక్కూకు గ్రంథంలో రాయబడిన మాట ఎంత తెలుసా? మొదటి అధ్యాయము పదిహేను వచనం. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేను వచనం. వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు. ఏమేశాడండి సాతానుడు? గాలము వేసి. ఆ గాలానికి ఏం పెట్టారంట? ఎర్రను పెట్టి, చాపను పెట్టి ఆ గాలము వేసి కూర్చొని చూస్తూ ఉన్నాడు. చాప పాపం ఆ గాలానికి ఉన్నటువంటి ఆ ఆ ఎర్రను చూస్తుంది, ఆహారాన్ని వైపు చూస్తుంది, కానీ దాని లోపల ఉన్నటువంటి ఓ భయంకరమైన విషాదాన్ని చూడలేకపోతుంది. ఈరోజు చాలామంది పైకి కనబడే అందాన్ని చూస్తారు, పైకి కళ్ళ ముందు కనబడే వాటిని చూస్తారు, కానీ అసలైనటువంటి వాటిని ఎవరు కూడా చూడలేరండి. అందుకే హెబ్రీ రాసిన పత్రిక విశ్వాసమనునది నిరీక్షింపబడు వారి యొక్క నిజస్వరూపం. క్రీస్తునందు ప్రియులారా, భక్తులు దేన్ని నమ్మారు తెలుసండి? చూడని వాటిని నమ్మారు. ఈరోజు మనం చూసిన వాటిని కూడా నమ్మలేకపోతున్నాం. చూడని వాటిని నిత్యరాజ్యమున్నదని, మృతులలో నుండి దేవుడు లేపగలుగుతాడని, సమర్థుడని, శక్తివంతుడని, ఒక దినాల భూమి మీదకి రాబోతున్నాడని భక్తులు నమ్మారు. కానీ ఈరోజు మనం నమ్మలేకపోతున్నాం ప్రియులారా. వాక్యంలో మనం చూస్తే బైబిల్ చెప్తున్నటువంటి మాట, ఆ గాలనుకున్నటువంటి ఎర్రను చూస్తున్నారు, దాని వెనక మాల ఉన్నటువంటి గులాబీ పువ్వు గురించి చెప్తూ ఉంటారండి. గులాబీ పువ్వు ఎంత చక్కగా ఉంటుందో, దాని కింద ఏముందండి? మామూలు ముళ్ళు కదా, కుడితే ఎంత తీయగా ఉంటుందో, ఎంత అందముగా, కరెంట్ ఎంత అందంగా ఉంటుందండి. ఆ కరెంట్ ఉంటే మన ఇల్లు అంతా తేట కనపడేది, ఎక్కడ ఏది ఉందో మనం చూసుకోవచ్చు. కరెంటు పోగానే మనం ఫస్ట్ ఎవరిని తిడతాం? కరెంటు పోగానే ఫస్ట్ ఎవరిని తిడతాం చెప్పండి? కరెంట్ ఆయన ఏం తిడతాం? కరెంట్ ఆయన గారు మీకు వందనాలయ్యా, ఇప్పుడు ఎట్ట తీసావు అని అడుగుతాం. అలా ఓరే సచ్చినోడా అంటాం. నేను అడుగుతున్నాను, సచ్చినోడు కరెంట్ అటు తీస్తాడు? సచ్చినోడు కరెంట్ తీయలేడు, బతికుండవాడు మాత్రమే తీయలేడు. మనం తిట్టే తిట్టి ఓరే సచ్చినోడా ఇప్పుడే తీసావా కరెంట్ అంటాం. సర్వసాధారణంగా వచ్చే మాటలు. దేవునికి స్తోత్రం. అదే ఒక పాస్టర్ గారు సచ్చినోడా అని ఎవరన్నా అన్నాడు అనుకోండి, అమ్మో పాస్టర్ గారు తిట్టేశాడు తిట్టేశాడు, ఎన్ని రకాలుగా ఎన్ని ఊర్లు చెప్తారో. నువ్వైతే సచ్చినోడు కాదండి, భయంకరమైన బూతులు తిట్టినా కానీ నిన్ను అడిగేవాడు లేడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని తిడతామో, ఎంత చక్కగా తిడతామో, నువ్వెన్ని తిట్టినా పర్వాలేదు, పాస్టర్ గారు మాత్రం ఒక్క మాట కూడా తిట్టకూడదు. ఎందుకని? పాస్టర్ గారు దేవుని కుమారుడు. మరి నువ్వు, నీకు అర్థమైపోతుంది, నువ్వు సాతాను సంబంధం నీకు అర్థమైపోతుంది. పాస్టర్ గారు దేవుని కుమారుడు. నేను అంటున్నాను, ఈ భూమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలందరూ